హాయ్ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Welcome to Shivaganga taro అండి. ఓకే, అందరూ టీ తాగడం అయిపోయింది అనుకుంటాను. ఇంకా మరికొద్దిసేపట్లో లంచ్ టైం కూడా అవుతుంది. ఓన్లీ ఒక లంచ్ చేసేవాళ్ళు లంచ్ చేస్తారు, బ్రేక్ అంటే ఏదైనా టిఫిన్ అట్లా కొంచెం ఎలా డైటింగ్ ఉన్న వాళ్ళు ఎలా ఫుడ్ తీసుకోవాలనుకుంటే అలా తీసుకుంటారండి. ఓకే, ఈరోజు మన మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే మీ వ్యక్తి లేట్ నైట్ ఆలోచనలు ఏంటిమీకోసం. ఓకేనా? అంటే ఇప్పుడు సాయంత్రం అంటే నైట్ అవుతుంది కదండి, అందుకోసమే మీ వ్యక్తి మీ వ్యక్తి లేట్ నైట్ ఆలోచనలు మీ ఏంటి మీకోసం. ఓకేనా? ఇదే మరి చూద్దాం. Okay, universe gratitude, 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 universe. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి కరెక్ట్గా రావాలి రీడింగ్ అని నేను కోరుకుంటున్నాను. డివైన్ని ఎరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలా శివశంకర, ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరికిను ఎవరికైనా సరే మేల్ కావచ్చు, ఫీలియం ఫీమేల్ కావచ్చు, అందరికీ వర్తిస్తుందండి. చూసేవాళ్ళు కొత్త వారైతే Shivaganga taro subscribe చేసుకోండి, లైక్స్ కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Shivaganga taro మర్చిపోకండి. My name Sneha Patel. ఓకేనా అండి? మీకు ఎవరికైనా థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయ్యింది అనుకో, ఈ వీడియో మీ ముందుకు వచ్చి మీకు రిజనెట్ అయితే వీడియో మీదే అని అనుకోండి. అమౌంట్ అనేది చాలా వరకు తగ్గించాను, చాలా అంటే చాలా వరకు తగ్గించాను. మీరు కాల్ చేయండి, మీకు ఒకవేళ రీడింగ్ అవసరమైతే చెప్తాను ఎంత తగ్గించాను. మీరే ఆటోమేటిక్లీ మీరే తీసుకుంటారు రీడింగ్ అనేది, ఖచ్చితంగా మీరు తీసుకుంటారు. ఓకేనా అండి? మీకోసమే కదా చేసేది నేను, ఎందుకంటే మీ అందరికీ అడక్ట్ అయిపోయి ఉన్నాను. అందుకే నేను లేట్ నైట్ థాట్ కోసము వీడియో తీస్తున్నాను. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు, అన్నలు, my dear friends, my lovely friends, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు మరి సోదెందుకు అనుకోకుండా మనము ఏంది మరి కంటెంట్లోకి వెళ్ళిపోయినాం కదా. మరి కార్డ్స్ షఫల్ అయితే అయిపోయింది, మరి తీసి చూద్దాం. ఓకేనా? ఓకే, యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. ఓం నమ శివాయ, హర హర బోల శివశంకర. చూసే వాళ్ళ యుఎస్కి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? చూసే వాళ్ళ యుఎస్కి వారి పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? వారి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ. ప్లీజ్ చెప్పండి, లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి ప్లీజ్ చెప్పండి ప్లీజ్.
చెప్పండి. ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర బోలా శివశంకర. చూసే వాళ్ళ యూఎస్కి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? ఓకేనా అండి, చాలు. బాటమ్ ఆఫ్ the deck అండి, కనిపిస్తుందా? ఓకే, కనిపిస్తుందా లేదా? ఇగో ఓకే, కనిపించి. చూసే వాళ్ళ యుఎస్కి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? కార్డ్స్ మళ్ళీ తీస్తా. అందరూ ఏం చేస్తున్నారు మరి చెప్పండి. కానీ నిజంగా ఈ వీడియో ఎవరి ముందుకైతే వచ్చిందో నాకు తెలియదు, కానీ వీడియో ఫాస్ట్లో అంటే ఇప్పుడు మాత్రం సూపర్గా ఉందండి. అంటే చూస్తుంటే నాకైతే మామూలుగా లేదు, నాకైతే ఫుల్ ఖుషీగా ఉన్నా నేను. ఇలా వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత బాగా అంటే మీ పర్సన్ మీ గురించి ఇంత బాగా ఆలోచిస్తున్నారని చెప్పేసి నేను అనుకోలేదు. ఇలా వస్తుందని కూడా నేను థింక్ కూడా చేయలేదు. ఓకే, లేట్ ఎందుకు మరి? సరే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అంటే, తను ఆమె కావచ్చు అతను కావచ్చు, మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుంది అండి, గుర్తుపెట్టుకోండి. మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుంది. చూసేవాళ్ళు మీరు అంటే రిలేషన్షిప్ ఏదైనా కావచ్చు అండి, మ్యా అది మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారే వాళ్ళు కావచ్చు, లేకపోతే మ్యారేజ్ అయ్యి ఉండి ఫ్యామిలీలో ఉండే వాళ్ళు కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, ముఖ్యంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కావచ్చు. ఎవరికైనా అంటే ప్రతిరోజు అక్క ఏంది ఇట్లా చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళకు కూడా అర్థం కావాలని ఇలా చెప్పడం జరుగుతుంది. లేకపోతే నాకు ఇలా ఏమీ చెప్పాలని ఉండదు, ఒక్కసారి వింటే మీ అందరికీ అర్థమవుతుందనే విషయం నాకు తెలుసు. ఓకేనండి. అయితే మీ లేట్ నైట్ అంటే మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరో ఓకేనా? ఎవరు వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఓకేనా? అదర్ రిలేషన్ ఏదైనా సరే అండి. ఓకేనా? అయితే ఎలా ఉన్నాయంటే లేట్ నైట్ థాట్స్ అంటే తను వెలుగులో ఉన్నప్పటికి కూడా చీకట్లో ఉన్నట్టుగా తను నిజంగా మీ గురించి చాలా వెతుకుతూ లాంగ్ లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు ఫస్ట్ది వర్తిస్తుందండి. లాంగ్ రిలేషన్షిప్ అంటే లాంగ్ అంటే నో కాంటాక్ట్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు. అంటే కొంతమంది ఒక కాల్ ఒక మెసేజ్ కోసం వెయిట్ చేస్తుంటారు చూడండి. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒకరికంటే ఒకరు, ఒకరి గురించి ఒకరు, నువ్వెంత అంటే నువ్వెంత, సేమ్ ఒకటే వేళ నడిచేవాళ్ళు, ఒకటే వేళ ఆలోచించేవాళ్ళు. అంటే ఇప్పుడు వీరైతే ఏది ఆలోచించి మొండిగా పట్టుదలతో ఉన్నారో వాళ్ళు కూడా అదే పట్టుదలతో ఉండడం వల్ల వీళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం జరిగింది. కానీ మాత్రం వీళ్ళు నేట్ పడుకునే ముందు మాత్రం వీళ్ళ ఆలోచనలు అయితే సేమ్గా ఉన్నాయి. ఒకరి గురించి ఒకరైతే చాలా బాగా ఆలోచించుకుంటున్నారు. అసలు వీరే ప్రపంచం, వీరు లేని జీవితం లేదు. వీళ్ళ మధ్యలో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ అదేదో మీరేదో తన పక్కననే ఉన్నట్టు, మీరు తన పక్కనే ఉండి మాట్లాడుతున్నట్టు అన్ని హ్యాపీ డేస్ని గుర్తు చేసుకుంటూ మీ గురించి గడిపిన రోజులని అవన్నిటిని కూడా మంచిగా గుర్తు చేసుకుంటూ మీ ఇద్దరి మధ్యలో ఏదైనా కొంచెం చిన్న చిన్నగా ఏమంటారు బస్ జరిగినా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ మీరు తొందరలోనే కలవాలని కోరుకుంటూ మిమ్మల్ని ఎంతో ఓపికగా ఎంతో పేషెన్స్గా ఆలోచిస్తూ మీ గురించి వాళ్ళు ఉండడం జరిగింది. మీకోసం ఎంతో ఎంతో ఆలోచనతో తొందరగా రావాలని, అంటే మీరు రావాలని తను రావాలని కోరుకుంటున్నారు. మీ లేట్ నైట్ థాట్స్లో మీ ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరిట్లలో ఎవరైనా సరే ఇద్దరికి వర్తిస్తుందండి. ఒక ఈమె ఒక మంచి ఒక వ్యక్తిత్వం ఉన్న గల వ్యక్తులు, అంటే వీరెవరో కానీ మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులండి, మంచి గుణాలు ఉన్న వాళ్ళే. ఈ దూరం అనేది ఎందుకు వచ్చింది తెలీదు. ఈ దూరం వచ్చింది కొంతమందికి, కొంతమంది ఏమో ఇలా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు మనకి. అంటే పూర్తిగా విడిపోయిన వాళ్ళని మాత్రం అనుకోవద్దు, దగ్గరుండి దూరంగా ఉన్నట్టే అనిపిస్తుంది, దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నట్టే అనిపిస్తుంది. వీళ్ళ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్ రిలేషన్. ఎంత స్ట్రాంగ్ అయినా కూడా వీళ్ళు కొంచెం ఏదో కొన్ని సందర్భాల వల్ల కొంచెం మాట్లాడుకోవడాలనేది అటు ఇటుగా ఉంది. అయితే వీరు మరీ మరీ దగ్గర కావడానికి వీళ్ళ ఆలోచనలు అనేది మీ మెదడుకి పదను పెట్టి చాలా చాలా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి. ఈ లేట్ నైట్ థాట్స్లో ఇప్పుడు పక్కకున్నట్టుగా మీరు ఎలా ఆలోచించుకుంటున్నారో, రియల్గా మళ్ళీ మీరు వారి లైఫ్లోకి, మీ వ్యక్తి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని చెప్పేసి మీ మీ గురించి మీరు వారి లైఫ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి తను పదే పదే వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి యొక్క లైఫ్లోకి వెళ్తాను, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వెళ్తాను, కానీ కాకపోతే ముందులాగే అలాగే బిహేవ్ చేస్తారా? లేదు. మరి అలా బిహేవ్ చేస్తే ఎలాగో, ఓకే కాదు, మారాలి, ఇంకా కొంచెం మారాలి, ఇంకా కొంచెం పేషెన్సీగా ఉంటానని మీరు అనుకుంటున్నారు. అయితే మీరు జస్టిస్ న్యాయం కోసం కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి న్యాయం కోసం కోరుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొంచెం మీ వ్యక్తి లేట్ నైట్ కోసం ఆలోచిస్తున్నారని చెప్పాను కదా, కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అండి. ఎందుకంటే మీ ముందు ఎక్కువగా తను బయటపడలేరు, మీ ముందు ఎక్కువగా అన్ని విషయాలు చెప్పలేరు, మీ ముందు మీకు తను ఎలా మీ గురించి ఎన్ని రకాలుగా ఆలోచించుకున్నా, ఎంతగా మీకోసం తపన పడ్డా, మీ మీద బోలెడంత ప్రేమ ఉన్నా కానీ ఆ ప్రేమనంతా వ్యక్తపరచం అనేది మీతో చెప్పడానికి తను వే ఒక కొన్ని అడుగుల దూరంలో ఉంటున్నారు. ఎందుకు చెప్పట్లేదు అంటే వాళ్ళు కొంచెం ఈగోయిస్ట్ పర్సన్. కొంచెం అంటే ఈగో అంటే తెలుసు కదండి మీకు, కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా, కొంచెం అలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. కానీ మీ దగ్గరికి అయితే అప్పుడప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి, లేదు నిద్దట్లోనే లేచి మీ దగ్గరికి అర్జెంటుగా వచ్చేయాలి అనే ఒక ఆలోచనలో ఉన్నారు. వాళ్ళ కలలలో కూడా మీరు వెళ్ళడం జరుగుతుంది. ఆ లేట్ నైట్ థాట్స్లో కూడా మీరు నిజంగానే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నట్టు, మీ ఇద్దరు ఫిజికల్, కొంతమంది ఎక్కువగా ఏమీ అనుకోవద్దు ఇలా మాట్లాడుతున్నా అని, ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారండి. ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు. అలాంటి రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు అంత తొందరగా మిమ్మల్ని మర్చిపోరు, అలా అని చెప్పేసి విడిపోరు. మీరు రా మీరు కావాలి అని కోరుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. అర్జెంటుగా కళలలో మీరు రావడం జరుగుతుంది, ఈ కళ నిజమైతే బాగుండు అని అనుకుంటున్నారు. మీరు కూడా అంటే తను వస్తే వెళ్దాము, నేనే ఎందుకు వెళ్ళాలి, తను రావాలి, తను చేసిన మిస్టేక్ ఏదైనప్పటికీ కూడా అతను కావచ్చు ఆమె కావచ్చు, అవును I'm so sorry అని ఒక్క ముక్క చెప్పినా పర్వాలేదు, నేను మళ్ళీ అలా ప్రవర్తించను, నీతో అలా ఎప్పుడు ఉండను, ఇప్పుడు ఇంతకుముందు జరిగిన విధంగా కాకుండా ఇప్పుడు ఇంకా మనం బెటర్గా ఉందాము అని ఒక మంచి ఫ్యూచర్ అనేది మనము బాగుండాలి, మన ఫ్యూచర్ మన లైఫ్ ఎంతో బాగుండాలి అనే కోరికతోటి మీరు ఎదురు చూస్తున్న మీ లైఫ్ కోసము మీ పార్ట్నర్ అదే విధంగా అంటే మీ పర్సన్ మీ మనసులో ఉన్న వ్యక్తి లేట్ నైట్ థాట్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మీరు ఇలా ఆలోచిస్తుంటే మీ ఆలోచనలు తనకు చేరుతున్నాయి, మీ ఎనర్జీస్ అనేది తనకు అందుతున్నాయి. మీరు ఏం ఆలోచిస్తున్నారో తన వాళ్ళకి అక్కడ అర్థమవుతుంది. కానీ వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని తీసుకెళ్ళి అంటే మీకోసం మీరు అన్నీ ముందుకై కావడానికి వాళ్ళు ఈగోయిస్ట్ పర్సన్ అంటే లేదు నేను ఎందుకు తగ్గాలి, తను నన్ను అర్థం చేసుకోవచ్చు కదా, ప్రతిసారి నేనే అర్థం చేసుకోవాలా, తను ఒకసారి అర్థం చేసుకుంటే ఏముంటుందిలే అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఇంకొకటి అయితే చాలా వీళ్ళైతే ఫైనాన్షియల్గా బాగానే ఉంటారు, వీళ్ళు చాలా వ్యక్తిగతంగా బాగుంటారు, హ్యాపీ ఫ్యామిలీ వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు కొంచెము అంటే తినడంలో కానీ ఏదైనా కానీ ఫుడ్ కానీ ఫుల్ మంచి ఎనర్జీ ఫుడ్ తీసుకోవడము, మెడిటేషన్ లాంటివి చేయడము, అలాంటివి కొంచెం మిమ్మల్ని ఇట్లా ఇట్లాంటి అలవాట్లు ఉన్న వ్యక్తి అయితే కనిపిస్తున్నారు. ఓకేనండి. మీకోసము ఆలోచిస్తూ గాలిలో విహారయాత్రలు చేస్తున్నట్టు కలలలో నిద్రలోనే అసలు నిజంగా అసలు కలలోనే మ్యారేజ్లు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయా, కలలోనే లవ్లు చేసుకుంటున్నారా, కలలోనే అన్నీ జరిగిపోతున్నాయా అనే విధంగా ఉన్నారు. హ్యాపీనెస్గా అయితే ఉన్నారు. లేట్ నైట్ థాట్స్లో అలా ఉన్నారు. లేట్ నైట్ థాట్స్లో అంటే వీళ్ళ ముందు ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా ఎన్ని అంటే ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తున్నారు, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళకి లేదు ఇది కాదు అది అనేలాగా ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళ ముందు మీరు అనేది ఒకటి మాత్రమే కనిపిస్తుంది. ఏదో తెలియని లోపం. అప్పుడే కొంచెం ఎంత ఆలోచించినా ఇది కల కాదు నిజమని తెలుసుకునే లోపు అయ్యో రామా, అయ్యో నేను ఇలా ఎందుకు, అయ్యో అని మళ్ళీ కొంచెం బాధపడము జరుగుతుంది. అప్పుడే అలా అప్పుడే ఇలా రెండు రకాలుగా ఆలోచించడం అయితే జరుగుతుంది. మరి ఇంకా ఇంకేం కార్డ్స్ వచ్చినాయి చూద్దాం. ఇంకొకటి ఏంటంటే మీరు చిన్నప్పటి నుంచి కానీ ఏమైనా మీ వ్యక్తితోటి మీరు ఏదైనా షేర్ చేసుకున్నారా, మాట్లాడుకున్నారా లేదా అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. లేకపోతే మీకు చిల్డ్రన్స్ ఉంటే చిల్డ్రన్స్తో మీరు ఉంటున్న వాళ్ళకి ఒకవేళ మీ వ్యక్తికి మీకు ఇద్దరి మధ్యలో చిల్డ్రన్స్ ఉంటే చిల్డ్రన్స్ కూడా గుర్తు చేసుకోవడము, లేదంటే మీరు చిల్డ్రన్స్గా ఉన్నప్పటి విషయాలు ఏమైనా మీరు వ్యక్తితో చెప్పినట్టయితే లేట్ నైట్ థాట్స్లో మాత్రము మిమ్మల్ని, మీ చిల్డ్రన్స్ని, మీ ఫ్యామిలీని సో అండ్ సో అంటే మీరు లవ్ చేసుకున్నప్పటి విషయాలు కానీ, లేదంటే అరేంజ్ చేసుకున్న తర్వాత కొన్ని విషయాలు అయితే గోప్యంగా ఎలా ఉంచుకోకుండా తెలియకుండా అన్ని విషయాలు చెప్పుకోవడం అనేది జరిగింది. కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఇవన్నీ కూడా మీ లేట్ నైట్ థాట్స్లో గుర్తు చేసుకుంటూ మీకోసమై తను నిజంగా చెప్తున్నా చాలా చాలా ఎంతో మంచి అట్రాక్టివ్ లైఫ్ కావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. తనను తాను హీలింగ్ చేసుకుంటున్నారు. కానీ తను మీ ముందుకు రావాలి అని అనుకుంటున్నారు. కానీ తనకేదో అడ్డుగా ఏదో మనం ఎక్కడైనా వెళ్తుంటే నల్లపిల్లి కదా మనకు అడ్డం వచ్చినట్టు తన ఈగో అనేది తనకు తన మనసులో రావాలని వచ్చినా మీ దాకా వచ్చి ఒక్క అడుగు, ఒక టూ త్రీ అడుగులో రెండు మూడు అడుగులలో దూరంగా ఉండిపోవాల్సిన అవసరం అనేది వస్తుంది. ఎందుకు వస్తుంది మరి తెలియదు. ఇదైతే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇగో అలా రావడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మీరు లేని లోటు అప్పుడప్పుడు వాళ్ళకు నెట్ లేట్ నైట్ థాట్లో అంటే ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి మీరు ఉన్నారు పక్కన అనే ధైర్యం ఉంటుంది. అప్పుడే కొంచెం ధైర్యాన్ని అంటే కొంచెం కోల్పోయినప్పుడు చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు. మీ గురించి నా ఆలోచనలు, మీరే తన సర్వస్వం అని మీకోసం ఎన్నో ఆలోచనలు పెట్టుకున్నారు కాబట్టి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. మీరు ఎంతగానో ఏమంటారు ఎదురు అంటే వాస్తవానికి కొంచెం ఏదో మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అంటే కొంచెం ఏదో డిస్టర్బెన్స్ అయితే జరిగినట్టు అయితే అనిపిస్తుంది. మీరు అప్పుడే అనుకుంటారు, అప్పుడే మాట్లాడుకుంటారు, అప్పుడే ఒక అంటే మీరు ఎట్లా అంటే రెండు గుణాలు గల వ్యక్తి. మీ వ్యక్తి ఏంటంటే అన్కండిషన్లో అంటే విపరీతమైన ప్రేమ అయితే ఉంది ఖచ్చితంగా. ఇగో చూడండి, చాలా విపరీతమైన ప్రేమ, చెప్పలేనంత ప్రేమ మీ పైన ఉంది. కానీ తన ఇగో అనేది తనకు అడ్డుగా ఉంది కాబట్టి ఇలా మనకు కార్డ్స్ ఇలా చెప్తున్నాయి. కానీ అందరికీ కాదండి, మీరు ప్రతి ఒక్క ఒక్కరికే అని వీడియో అని అనుకోవద్దు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అందరికీ అలా అని కాదు. కొందరు దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొందరైతే మరి దగ్గర ఉండి కూడా రిలేషన్షిప్లో ఉండి కూడా అంటే ఫ్యామిలీలో ఉండి కూడా ఏదో అంటే ఫ్యామిలీ కోసం కష్టపడడానికి కోవిడ్ అంటే ఏదైనా కానీ ఇతర దేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించి ఫ్యామిలీ కోసం కష్టపడడం అనేది జరుగుతుంది. అలా దూరంగా ఉన్న వాళ్ళు కూడా మీ మీకోసం ఇలా ఆలోచిస్తున్నారండి. ఇట్లా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, ఏదో ఒక సందర్భంలో డిస్టర్బెన్స్ వచ్చి దూరమైన వాళ్ళకి, దగ్గరుండి మనస్ఫూర్తిగా ఇద్దరి మనసులో ఒకే రకమైన ప్రేమ, అన్కండిషన్ లవ్ ఉండి కూడా మీరు ఏదో మీ బరువు బాధ్యతల కోసం, మీ ఫ్యామిలీస్ కోసము, ఒకరి కోసం ఒకరు అన్ని విషయాలలో కాంప్రమైజ్ అవుతూ మీ ఫ్యామిలీ కోసము అంటే కష్టపడి మనీ సంపాదించడం కోసం, మీ కుటుంబాన్ని పోషించడం కోసము, అన్ని విషయాల కోసము అన్కండిషన్ లవ్ అయితే ఉంది, ఫుల్గా లవ్ అయితే ఉంది. మీది చాలా లవర్స్ కార్డ్ అంటే చాలామంది ఎక్కువ అయితే లవర్స్ అయితే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇలా ఎక్కువ లవర్స్ మాత్రం ఉన్నారండి. లవర్స్ అది కార్డ్ చూపించకూడదు, చూపిస్తున్నాను. అన్కండిషన్ లవ్ ఉంది, లవర్స్ కార్డు ఉంది. మీరు ఖచ్చితంగా ఇప్పుడు మీరు అనుకున్న పని సాధించాలి అనే ఒక ఆలోచనలతో అయితే ఉన్నారండి. నిజంగా దగ్గర దాకా వచ్చేసారు. రీయూనియన్ అంటే త్వరలోనే మీ ఇద్దరికి రీయూనియన్ అంటే మళ్ళీ లేట్ నైట్ థాట్స్ నుంచి మళ్ళీ మీ మంచిగా ముందు అంటే మంచిగా మీరు ఒకే దగ్గర ఉండి ఏదో మంచి చెడు ప్రతి ఒక్కటి మీకు మీరుగా అన్ని రకాలుగా ఆలోచించుకొని మంచి చెడు అన్నీ ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకొని మీరు ఎలా ఉండాలి అనేది మీకు అర్థమయ్యేలాగా దగ్గర అయ్యే రోజు ఖచ్చితంగా ఉంది. స్టార్ వచ్చింది. స్టార్ వచ్చిందంటే మంచి లక్ అండి. స్టారు బుడవంత డెక్ అంటే చాలా మందికి మంచి జరగబోతుంది. కొంతమందికి పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి. కొంతమంది ఏమో దూరంగా ఉన్న వాళ్ళు కలవబోతున్నారు. అన్నీ జరుగుతాయి. సరే, మరి ఇంకా ఎంత టైం పడుతుంది చూద్దామా? మరి టైం ఎంత పడుతుందో చూద్దాం. ఎక్కువ తీయను, ఒక టూ త్రీ కార్డ్స్ తీస్తాను. ఓకేనా? Sorry, next Saturday, next Tuesday. ఓకేనా? ఈ ఏమంటారు, ఏప్రిల్ వరకు ఎప్పుడైనా కావచ్చు అండి. ఈ మంత్ ఎప్పుడైనా కావచ్చు, ఈ మంత్ కావచ్చు, ఈ ఏప్రిల్ వరకు అంటే ఉగాది వరకు ఎప్పుడైనా జరగచ్చు. ఇప్పటి వరకు చెప్పిందంటే నిజమేనా కాదా ఏంజల్ కార్డ్స్ని మనం తెలుసుకుందాం. ఓకేనా అండి? Gratitude angel, gratitude to angel. చూసేవారు యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలి. వారికి కరెక్ట్గా చెప్పానా లేదా మీరే చెప్పాలి. Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude universe gratitude. Romance అంటే ఇప్పుడు లేట్ నైట్ థాట్స్లో అయితే మీ గురించి మీ వ్యక్తి ఎక్కువగా రొమాంటిక్గా ఆలోచించడం అనేది అయితే జరుగుతుంది. ఓకే అండి, అది నిజమే. ఇప్పటివరకు చెప్పింది అయితే నిజమే. ఒక క్యూరియాసిటీ అంటే మీరు ఏదైనా సరే క్యూరియాసిటీగా ఉండాలి. ఓకేనా? మీకు క్యూరియాసిటీ. వెయిట్ అంటే మీరు కొంచెం వెయిట్ చేయండి. మీ పార్ట్నర్ చెప్పాను కదండి, కొంతమంది లాంగ్ అంటే లాంగ్ రిలేషన్షిప్లో అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఇట్లా అది చెప్తున్నా. వెయిట్ అంటే కొంతమంది ఫ్యామిలీ కోసం కష్టపడే వాళ్ళకు కూడా వెయిట్ అది. ఓకే, నో రెడీ ఎవ్రీబడి అంటే నో టు ఎవ్రీబడి అంటే మీరు అందరూ రెడీగా ఉన్నారా? ఓకేనా? అబండెన్స్. ఓకేనా? మీరు ఎంతో ఎంతో అంటే your believe me, మీరు నమ్మండి. అంటే ఇప్పటి వరకు నేను చెప్పినవి మీరు ఖచ్చితంగా నమ్మాలి అని చెప్తుంది మనకు. ఓకేనా? ఓకే, let's go అంటే మీరు ముందుకు వెళ్ళొచ్చు. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆలోచనలు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు.
ప్రతి ఒక్కరూను మీకు ఇవి వచ్చిన ఏంజల్ కార్డ్స్ మీకు అన్నీ కరెక్ట్గానే వచ్చాయి. వీడియో చూ నా వీడియోస్ ఆదరిస్తూ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. ఓకేనా అండి? ఆ శివయ్య ఆశీస్సులు, ఆ గాడ్ ఆశీస్సులు అందరికీ ఉండాలి. అమ్మవారి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరూ ఆరోగ్యంగా మీరు ఏ గోల్ అయితే పెట్టుకున్నారో ఆ గోల్ రీచ్ కావాలి. మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ కావాలి. దూరంగా ఉండి మనసు బాగాలేక ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దగ్గర కావాలి అని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. అందరూ కలవాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా మణిపరంగా ప్రతి రకంగాను అందరూ బాగుండాలి. అందులో నేను ఉండాలి. నేను మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? బాయ్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం.